గాజుల గాజుల కుడెలు తెచ్చి వల్లి చెట్టుకు ఐదు పువ్వులున్నాల దండగు చాలా చెట్టుకు ఐదు పువ్వులున్నాయి. వడవీల తావు ఉన్నాడే జగగోని వంజన్న గుడిగా. గుడి తిరుగోల బంతి చెట్టున్నదే, బంతి చెట్టుకు ఐదు పువ్వులున్నాయే. తిరుగోల మల్లె చెట్టున్నదే, మల్లె చెట్టుకు ఐదు పువ్వులున్నాయి.
ఆయననే దాత
లింగాపూర్ గ్రామంలో ఈరోజు కుంభాభిషేకం శ్రీ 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 హంపి పీఠాధిపతి విద్యారణ్య భారతి స్వామివారి అధ్యక్షతన శ్రీ కృష్ణప్రసాద్ జోషి పంతులు బాబు గారి ఆధ్వర్యంలో కుంభాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి మూడు రోజులుగాను లింగాపూర్ గ్రామానికి సంబంధించిన ప్రజలు చాలా చాలా అందరూ సహకరించడం జరిగింది. అందువల్ల ఈ యొక్క కార్యక్రమము చాలా విజయవంతంగా జరపబడింది. కాబట్టి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదములు. మా యొక్క కోరికను చెప్పగానే మండల ప్రజలందరూ మరియు గ్రామ ప్రజలు, మీడియా మిత్రులు ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదములు. జై శ్రీరామ్.